Welcome to J L T V seven news. భారత స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన బాలగంగాధర్ తిలక్ పోరాట పటిమలు, సేవలు నేటి ఈ తరం, భవిష్యత్తు తరం కూడా చరిత్రను తెలుసుకుని అనుసరించాల్సిన అవసరం ఉందని దానోపాధ్యాయులు చెలిమిల్ల యాదగిరి అన్నారు. బుధవారం నాడు Secunderabad రాష్ట్రపతి రోడ్లో గల చారిత్రాత్మకమైన విద్యానిలయం మెహబూబ్ కాలేజ్ హై స్కూల్లో బాలగంగాధర్ తిలక్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు చెలిమిల్ల యాదగిరి నేతృత్వంలో జరిగిన తిలక్ జయంతి వేడుకలో విద్యార్థులకు భారతదేశ చరిత్ర, స్వాతంత్ర ఉద్యమంలో చరిత్ర పుటల్లో నిలిచిన గొప్ప మహానుభావులు చేసిన సేవలు బోధించే విషయంలో ప్రత్యేక శ్రద్ధలు కూడా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా బాలగంగాధర్ తిలక్ పిన్న వయసులోనే చురుకైన విద్యార్థిగా న్యాయం కోసం, నిజాయితీ కోసం నిలుస్తూ ముక్కుసూటితనంతో తొలితరం భారతీయ యువకుల్లో ఒకరుగా బాలగంగాధర్ తిలక్ నిలిచారని ఉద్బోధించారు. బాలగంగాధర్ తిలక్ పాశ్చాత్య విద్యా విధానం తీవ్రంగా వ్యతిరేకించిన ఆయన భారతీయ సంస్కృతి వారసత్వాన్ని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. యాదగిరి ఇలా ఉండగా హై హై స్కూల్ విద్యార్థుల జయంతి వేడుకలు పురస్కరించుకొని కళా నైపుణ్యం, వ్యాసరచన పోటీలు వ్యక్తిగత ఉపోద్ఘాతంతో నివాళులర్పించారు. ఇంతటి చక్కటి కార్యక్రమాలు నిర్వహించిన చిలిమిల్ల యాదగిరితో పాటు టీచర్స్ అందరూ పాల్గొన్నారు.
ఏడవ తరగతి చదువుతున్నాను. ఈరోజు బా నేను ఈరోజు బాలగంగాధర్ తిలక్ గారి జయంతి సందర్భంగా వారి గురించి చెప్పబోతున్నాను. బాల బాలగంగాధర్ తిలక్ గారు ఇరవై మూడు జూలై పద్దెనిమిది యాభై ఆరవ సంవత్సరంలో జన్మించారు. స్వరాజ్యం నా జన్మ హక్కు మరియు నేను దానిని పొందుతాను అని అని అన్నారు. ఇది తిలక్ యొక్క అత్యంత ప్రసిద్ధి ప్రకటనలో ఒకటి. బాలగంగాధర్ తిలక్ గారు మన దేశం కొరకు జైలుకెళ్ళారు, లాఠీ దెబ్బలు తిన్నారు.
Class. Today, today I am going to tell about Lokmanya Tilak. His full name was Bal Gangadhar Tilak. Her father's name was Gangadhar and her mother's name was Parvati Bai. He was a great freedom fighter. He was born on twenty-third July eighteen fifty-six in Ratnagiri, Maharashtra. His famous slogan was Swaraj in my birthright, I shall give I have. Such a great freedom fighter passed away in first August nineteen twenty. Thank you.
మనం దోచుకున్నారు చాలామంది. స్వరాజ్యం నా దేశాన్ని నేను రక్షించుకోవాలి, ఇట్లా కష్టపడ్డ వ్యక్తులు ఇద్దరు అమ్మాయిలు చెప్తారు మన గురించి. ఇట్లాంటివి కొన్ని తెలుసుకోవాలి, మళ్ళీ మళ్ళీ చెప్పే ప్రయత్నం చేయాలి.
బయట ఎక్కడైనా పోయినాక ఇట్లాంటి వాళ్ళ గురించి చెప్పాలి, స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్ లాగా. ఓకే, బాలగంగాధర్ తిలక్ మన దేశం కొరకి లాఠీ దెబ్బలు తిన్నారు. మీరు ఇంత తింటారా? ఒక లాఠీ దెబ్బ తింటారా మీ ప్రజల కొరకి? ఓయ్ నేను ఎందుకు తినాలి, నేను తినను పో అంటారు. కానీ వాళ్ళకేం పట్టింది మరి? సో మన హీరో వాళ్ళు చెప్పింది నడుచుకోవాలి, తెలుసుకోవాలి. రేపు పెద్దగా అయిన తర్వాత డిగ్రీకి పోతారు మీరు, అక్కడ మీకు జాబ్ కావాలి, టెస్టులు పెడతారు, ఇంటర్వ్యూలు పెడతారు, ఆ వీటిలలో ఇట్లాంటివి అడుగుతారు. ఇగో ఈయన పేరు ఏంటిది, ఎప్పుడు పుట్టిండు, ఎక్కడ పుట్టిండు, ఏం చేసిండు, ఇట్లాంటివి అడుగుతారు ఐఏఎస్ వాళ్ళని కూడా. So okay, try to learn about them, their history. ఇంతకుముందు చెప్పినాం, బోర్డు మీద రాసినాం, ఎవరెవరు నేర్చుకున్నారు వాళ్ళ గురించి, ఎవరెవరు తెలుసుకున్నారు, ఎవరు తెలుసుకోలే, బోర్డు మీద రాసిండ్రు. Okay right. మా.